పాటలు చూసి ఓటేస్తారా? ఈరోజు 17కు 17 పార్లమెంటు స్థానాల్లో మేము గట్టిగా బరిలోకి దిగి పోరాడటం జరుగుతోంది. అట్లీస్ట్ 15 లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాము. సో ఫైనల్గా వచ్చేసి జనగాంలో ఈరోజు ఉన్నాం మనము. భువనగిరి పార్లమెంట్ను ఖచ్చితంగా గెలవాలనే ఉద్దేశంతో జనగాం కోఆర్డినేటర్గా నన్ను వేసిండ్రు. నేను మీ భవానీ రెడ్డి, రాష్ట్ర అధికార కాంగ్రెస్ పార్టీ. ఫైనల్గా వస్తే మేనిఫెస్టో మా బలం అని చెప్తున్నాం, క్యాండిడేట్ మా బలం అని చెప్తున్నాం, మనకున్న సీఎం గారు మన బలం అని చెప్తున్నాం, హస్తం గుర్తు అగైన్ బలం అని చెప్తా ఉన్నాం. సో ఇవాళ జాతీయ మేనిఫెస్టోతో పాటు లోకల్ మేనిఫెస్టో కూడా సీఎం గారు ప్రకటించడం జరిగింది. లోకల్ మేనిఫెస్టోలో వచ్చేసి ఎన్నో ఏళ్ళ మన డ్రీము అడ్డంగా బీజేపీ ప్రభుత్వం కాల రాస్తే దాన్ని ఐటీఐఆర్ను ఇవాళ మనం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కనుక మనం అత్యధిక సీట్లతోని రాహుల్ గాంధీ గారిని కనుక ప్రధానమంత్రిని చేస్తే, కేంద్రంలో కనుక కాంగ్రెస్ పార్టీ వస్తే తప్పకుండా మనం ఏదైతే అనుకున్నామో ఐటీఐఆర్ మనకు వస్తుంది. దానివల్ల 55,000 ఎకరాలల్లో నిజంగా కూడా అతిపెద్ద ఇండస్ట్రియల్ కారిడార్ అవుతుంది, IT corridor అవుతుంది. అందులో లక్షల మందికి ఉపాధి కల్పించడం అనేది కాంగ్రెస్ పార్టీకి అంత చిత్తశుద్ధి ఉంది కాబట్టి అది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే కాకుండా విభజన చట్టంలోని హామీలను కూడా నిజంగా కూడా ఇవాళ తూచా తప్పకుండా పాటిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాళ్ళు ఏ రోజు కూడా ఏమంటారు చూడు, దున్నపోతు మీద వానబడ్డ వైఖరులనే ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక్కడున్న కేసీఆర్ కానీ అక్కడున్న మోడీ కానీ ఎప్పుడు కూడా అడగలేదు, మీరు మాకు ఏమన్నా ఇస్తానే ఇయ్యమని ఇక్కడ కేసీఆర్ అడగలేదు, వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు. 10 ఏళ్ళు మంచిగా అండర్స్టాండింగ్తోనే మంచిగా రెండు బండిపాయలు ఎట్ట పోతే అట్ట పోయి ఇద్దరు. ఇప్పుడు వచ్చేసి మాకు వైరం మాకు వైరం అంటున్నారు. కానీ కాదు, వాళ్ళు ఇద్దరు కూడా ఒకటాను ముక్కలే ఆ రెండు కూడా అని చెప్తా ఉన్నాం ఇవాళ. సో మేనిఫెస్టోలో పెట్టుకున్నాము ఖచ్చితంగా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఏదైతుందో, రైల్వే కోచ్, తర్వాత బయ్యారం ఉక్కు కర్మాగారం ఏదైతుందో అవన్నీ కూడా అనుకున్నాం. తర్వాత రాష్ట్రానికి ఐఐఎం, మనం industrial management information management college ఒకటి అతి పెద్దది పెట్టుకుందామని అది కూడా అనుకున్నాం. తర్వాత మనం ఏమంటాం దీన్ని, యూనివర్సిటీస్, ఎయిమ్స్ల తరహాల మెడికల్ కాలేజ్లు, ఇట్లాంటివన్నీ కూడా చాలా చక్కటి మేనిఫెస్టోతో ముందుకు పోతున్నాం. కారిడార్ విజయవాడ అండ్ మన ఈ కారిడార్ మణుగూరు కారిడార్, తర్వాత ఎక్స్ప్రెస్ వేస్, ఎలివేటెడ్ కారిడార్స్ ఇన్ని గనం పెట్టుకొని గిరిజన యూనివర్సిటీ, మైనింగ్ యూనివర్సిటీ ఇవన్నీ పెట్టుకొని పోతాను. అంటే అభివృద్ధి, సంక్షేమము, తర్వాత ఉపాధి కల్పన ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. బీజేపీ మాత్రం ఎంతసేపు పాకిస్తాను, కులము, మతము, 370, పటేల్ విగ్రహము, ఇయే పడుతుంది, హిజాబు, ట్రిపుల్ తలాకు, ఇంక ఇవి తప్ప వేరే వేరే ఏం ఆలోచన లేదు వాళ్ళకు. అంటే మళ్ళీ కూడా మొన్న కూడా అంతే, మొన్నటికి మొన్న అక్షింతలు వంచి ఓట్లేయమని అడిగితే జనాలు తెలంగాణలో అయితే అసలే వేయరు. సౌత్లో వాళ్ళకి వచ్చే రాష్ట్రాలు ఏం లేవు, వాళ్ళకి అర్థమైపోయింది. తెలంగాణలో ఏదో అనుకుంటున్నారు ఒకటి రెండు తెచ్చుకుందామని, కానీ వాళ్ళకున్న నాలుగుట్లా ఏవి పోగొట్టుకున్నా వాళ్ళకు మైనసే, మనం వాళ్ళకెళ్ళి ఏం చేసుకున్నా మనకు ప్లస్సే. సో ఇంతగానం కష్టపడతా ఉన్నాం కాబట్టి రాష్ట్ర ప్రజలు నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీని మొన్న ఆదరించినట్టే మళ్ళొకసారి ఆదరించి అత్యధిక సీట్లను ఇస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము.
మీరు ఎంతవరకు తిరుగుతున్నారు కదా, ఇక్కడ ప్రజలలో స్పందన ఎట్లా ఉంది కాంగ్రెస్?
చాలా మంచిగా ఉంది. అంటే మేము ఆ రోజు కనుక మేము హామీ ఇచ్చినాం కదా, ఆ ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా మేము పాటించినాం కాబట్టి అట్లనే రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పింది 5 నాయి 25 గ్యారంటీలు అని చెప్పి అవన్నీ కూడా పాటిస్తామనే నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం ఏ ఊరికి పోయినా చూస్తే ఇందిరమ్మ ఇల్లులే ఉన్నాయి. ఆ ఇందిరమ్మ ఇళ్లను ఇచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఫీ రియంబర్స్మెంట్, రైతులకు లోన్ వేవ్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. అంబులెన్స్ సేవలు తేవడం, ఏవైతే ఒకటి కాదు రెండు కాదు కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినాయే. కొత్తగా వీళ్ళు వచ్చిన తర్వాత ఏమీ లేదు. ఒక కాళేశ్వరం అనే ప్రాజెక్టు పేరు మీద కేసీఆర్ ఆడిన డ్రామాలు చూస్తూ వాళ్ళు కేంద్రంలో కళ్ళు మూసుకున్నారు. వాళ్ళు కూడా చెప్పిన ఇందాక యాజ్ I said, గడిచిన 10 ఏళ్ళల్లో ఒక ఎమోషన్ని క్యారీ చేస్తున్నారు అంతే. ఏమన్నంటే రామ మందిరము, 370 చెప్పిన కదా, ఇవన్నీ మళ్ళీ లిస్టు. సో ఆ ఎమోషన్తోని మనకు కూడు గుడ్డ ఇవన్నీ రావు. ఒక సామాన్యుని కొనుగోలు శక్తి పెరగాలంటే నేను చెప్పినట్టుగా ఉపాధి కల్పించాలి ప్రభుత్వాలు, మంచి మంచి ఇండస్ట్రీస్ తీసుకురావాలి. మనం తెచ్చిన బిహెచ్ఎల్ తరహా, బీడీఎల్ తరహా, ఐడిపిఎల్, ఇవన్నీ కూడా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, ఇవన్నీ కూడా మంచి మంచి సంస్థలు, ఎల్ఐసి, విశాఖ స్టీల్. ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పోయినప్పుడు మళ్ళీ ఈరోజు మళ్ళీ దాన్ని పెట్టిన వాళ్ళు అంటే ఏం కాంగ్రెస్ అడుగుకుంటున్నారు. అంటే మేము చెప్తున్నా అంటే మేము చేసిన రైల్వేస్, రోడ్వేస్, పోర్ట్స్ అన్నీ కూడా మొత్తం అమ్ముకుంటా మీరు చేస్తూ ఉన్నారు అని చెప్పి. అంటే ఏం చేద్దాం అంటే అప్పు తెద్దాము, అప్పు ఎట్లా తెద్దామంటే దానికి ఒక ప్రణాళిక లేదు, లేదంటే ఎగబెడతారా మరి. ఇగో ఈ వాళ్ళు చేసేటి అన్నీ ఇట్లాంటివి ఉంటాయి. సో మనము చేసిన అన్ని ఫిక్స్డ్ అసెట్స్ ఏవైతున్నాయో అమ్మే వాళ్ళు రాజ్యాన్ని నడుపుతూ ఉన్నారు. 10 ఏళ్ళుగా మళ్ళీ కొత్తగా ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసినో మనం చూస్తూ ఉన్నాం. 60 లక్షల కోట్ల ప్రాపర్టీస్ అన్నీ కూడా అప్పనంగా అదానికి, అంబానీకి 6 లక్షల కోట్లకు అప్ప చెప్తా ఉంటే కూడా యావత్ దేశం ఇట్లా నిర్ఘాంతమైంది. అంటే ఇప్పుడు టైం వచ్చింది, ఈ ఓటు అనే ఆయుధం మన చేతిలో ఉంది. ఈసారి మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేస్తామని ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళల్లో టీవీలు ఉన్నాయి. ఏం జరిగిందమ్మా నిన్న మొన్న ఏదో మీరు మాట్లాడితే అరెస్ట్ చేస్తారు అంటే ఏ ఊరికి పోయినా ముసలోళ్ళ కాడి నుంచి చిన్న చిన్న పిల్లల కాడి నుంచి అందరికీ తెలుస్తూ ఉంది. కొత్త ఓటర్స్ కూడా వచ్చిండ్రు, ఆశాజనకంగా ఉంది. మాకైతే నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి 100% వాళ్ళు పట్టం కడతారు అనిపిస్తూ ఉంది.
ఇప్పుడు గ్యారంటీ పథకాలలో కొన్ని అమలు చేయటం లేదు మీద మీ అభిప్రాయం?
ఫస్ట్ మనకు 24 గంటల లోపే మహిళలకు ఉచిత 40 కోట్లు చేసిండ్రు మనకు టికెట్స్ ద్వారా తెలుస్తుంది. తర్వాత ఆరోగ్యశ్రీని 5 లక్షల 10 లక్షలకు పెంచడం జరిగింది. అదే కాకుండా మనం ఉచిత 500 యూనిట్ల వరకు అన్నాం, అది కూడా. తర్వాత సిలిండర్ అయితే మనము 500కు సిలిండర్ వచ్చేసింది. అంటే ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కోడ్ రావటం వల్ల అది అందరు కూడా పూర్తి కాకపోవడం వల్ల అందరు కూడా ఎలక్షన్ డ్యూటీ ఉండడం వల్ల కొంచెం ప్రాసెస్, బట్ ప్రాసెస్ అంటే అది ఎవ్రీ గవర్నమెంట్ should continue. తర్వాత మనము రైతులకు కూడా రైతు భరోసా వేసినాము. ఇంకా ఏమన్నా చెప్పండి, ఒకటి రెండు ఏమన్నా అంటే తర్వాత ఒక పెన్షన్ ఒకటి కంటిన్యూ కాబోతుంది. ఎలక్షన్ తర్వాత అది కూడా ఫుల్ ప్లెడ్జ్గా ఒకటేసారి లాంచ్ చేస్తారు. అందరికీ కూడా చెప్పినట్టుగా ఖచ్చితంగా ఇస్తాం.
ఇప్పుడు రుణమాఫీ మీద మీ అభిప్రాయం?
దాని మీద రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, 15 ఆగస్టు లోపల ఖచ్చితంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని. మనం we have to believe. గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లోనే రైతులకు రుణమాఫీ అని జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కాలయాపన చేసిండ్రు కానీ రైతుల రుణమాఫీ గురించి కానీ, రైతుల కష్టాల గురించి కానీ, మినిమం సపోర్ట్ ప్రైస్ గురించి కానీ ఏ రోజు పట్టించుకున్న పాపాన పోలేదు. మళ్ళీ ఒక అడుగు ముందుకేసి కేంద్రంలో ఆయన రైతుల పాలిట తెచ్చిన నల్ల చట్టాలకు కూడా ఈడున్న కేడీ గారు, అక్కడున్న మోడీ గారు డ్రామా చేస్తూ ఈయన కూడా చెయ్యెత్తిండు. ఆయన ఏం తెస్తే ఆయన డిమానిటైజేషన్ అంటే ఈయన ఎస్ అంటాడు, ఆయన GST అంటే ఈయన ఎస్ అంటాడు. చెప్పినాం కదా, ఫుడ్ కార్పొరేషన్ లాంటివి కూడా రద్దు చేసినా కూడా ఈయనకు దున్నపోతు మీద వాన పడ్డట్టు ఈయన నిద్రపోయిండు. సో ఇవన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడు కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అవన్నీ చక్కదిద్దుకొని ముందుకు పోదామని
ఇప్పుడు గ్రామాలలో మీరు తిరుగుతున్నారు కదా, స్పందన ఎట్లుంది ప్రజలు?
ముందే చెప్పిన కదా, చాలా మంచి స్పందన ఉంది. ఇవన్నీ చేస్తున్నందుకు అమ్మ ఖచ్చితంగా ఆ రోజు కట్టిన ఇల్లే డబల్ బెడ్రూమ్లు అన్నాడు, అదంతా మోసమే. ఇప్పుడు మనం పెట్టుకున్న మేనిఫెస్టోలో స్థలం ఉంటే ఇంటికి 5 లక్షలు ఇస్తామని, స్థలం లేకపోతే స్థలం ఇస్తూ ఇల్లు కట్టిస్తామని. సో ఇది చక్కటి స్కీమ్. ఇదంతా కూడా అప్పుడు ఇచ్చిన ఇల్లులే ఇప్పుడు మళ్ళీ మాకు డబల్ బెడ్రూమ్లు వస్తాయని, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని, 10 మంది పనిచేసే కంపెనీలు వస్తాయని 2 టైర్ సిటీస్లో ఇప్పుడు చెప్పినాం కదా, ఇందాక మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నాం. ఈ డ్రై పోర్ట్స్ ఏవైతున్నాయో అవి రోడ్ వేస్ అన్ని మంచిగా చేసుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ముందుకు వెళ్దామని అనుకున్నాం. సో వాళ్ళకు కూడా జనాలు నమ్ముతున్నారు, మా వెంట ఉన్నారు.
Okay, thank you.